ibomma website రూపకల్పనలో నెల్లూరు యువకులు ఉన్నారని పోలీసుల విచారణలో వెల్లడైంది. ఇమ్మడి రవి క్లాస్మేట్స్గా ఉన్న ఆత్మకూరుకు చెందిన ప్రశాంత్, సీతారామపురంలోని శివాజీ ibomma అంకురార్పణలో కీలకంగా వ్యవహరించారని గుర్తించి ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. ఇదే అంశం జిల్లాలో నేడు చర్చనీయాంశంగా మారింది. గత కొన్నేళ్లుగా ibomma, బప్పం వెబ్సైట్ల పేరు మారుమోగుతూ వచ్చింది. సినిమాల పైరసీలతో ఈ రెండు వెబ్సైట్స్ నిర్వాహకులు ఇమ్మడి రవి అలియాస్ ప్రహ్లాదకుమార్ పోలీసులకే సవాళ్లు విసురుతూ వచ్చారు. ఎట్టికేలకు ఈ నెల 17న హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు రవిని అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ibomma నిర్వాహకుడు ఇమ్మడి రవికి సంబంధించిన సంచలన వివరాలు వెలుగులోకి వచ్చాయి. పైరసీ సైట్లతో పాటు టెలిగ్రాంలోనూ సినిమాలు అప్లోడ్ చేసేవారు. సినిమాల మధ్యలో బెట్టింగ్ యాప్ ప్రకటనలు పెట్టి కోట్ల రూపాయలు సంపాదించినట్లు పోలీసులు విచారణలో వెల్లడైంది. 65 మిర్రర్ సైట్లు నడిపి 21,000 సినిమాలు దొంగలించి 50 లక్షల మంది వ్యక్తిగత డేటాను సేకరించినట్టు పేర్కొన్నారు. ఇమ్మడి రవితో పాటు ఉదయగిరి నియోజకవర్గం సీతారామపురంకి చెందిన వెబ్ డిజైనర్ డి శివాజీ, ఆత్మకూరులోని ప్రైవేట్ ఉద్యోగ ఎస్ ప్రశాంత్ లను పోలీసులు అరెస్టు చేశారు. రవి బ్యాంకు ఖాతాల నుంచి 3.5 కోట్ల రూపాయలను సీజ్ చేశారు. కాగా సినీ పరిశ్రమతో పాటు పోలీసులకు చుక్కలు చూపించిన ibommaravi కోసం హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు దాదాపు 3 నెలలపాటు వేటాడారు. ఇమ్మడి రవికి సహకరించిన ప్రశాంత్, శివాజీలను సెప్టెంబర్లో పట్టుకున్నా రవి గురించి ఎలాంటి సమాచారం వారి నుంచి రాబట్టలేకపోయారు. దీంతో సాంకేతికంగా ముందుకు వెళ్లిన ప్రత్యేక బృందం ఎట్టకేలకు ఈ నెల 14న రవి ఆచూకీ కనిపెట్టింది. కరేబియన్ దీవుల్లో సెటిల్ అయిపోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఆస్తుల్నమ్మేయడానికి వచ్చిన ఇమ్మడి రవి పోలీసులకు చిక్కి ప్రస్తుతం కటకటాలలో ఉన్నారు. దమ్ముంటే పట్టుకో షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ అన్న పుష్ప సినిమా డైలాగ్ను ఇమ్మడి రవి చేత నిజం చేయించారు. పోలీసులకు చిక్కిన ఆ వ్యక్తి చేతే ibomma, బప్పం వెబ్సైట్లను క్లోజ్ చేయించడం సర్వత్రా చర్చ సాగుతోంది. సాగినంతా కాలం నాకు ఎదురు ఎవ్వరు అంటూ సవాల్ విసిరేవారికి అదే కాలం కలిసిరాకపోతే ఇలానే ఉంటుందని ఇమ్మడి రవి జీవితం నిజం చేసింది. ఈ నేపథ్యంలో సినీ పరిశ్రమను, పోలీసుల్ని చేతనైతే తమను పట్టుకోవాలన్నట్టుగా ఇమ్మడి రవి సవాల్ చేశాడు. దీంతో అతడిని అరెస్టు చేసేందుకు హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు ప్రత్యేక బృందం ఏర్పాటు చేశారు. ఈ బృందం ibomma website ఏర్పాటు పూర్వాపరాలు పరిశీలించి ప్రశాంత్, శివాజీ పాత్ర గుర్తించారు. సెప్టెంబర్ 22న పుణేలో ప్రశాంత్ను, అదే నెల 24న నెల్లూరు జిల్లా ఉదయగిరిలో శివాజీని అరెస్టు చేశారు.